హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఎప్పుడన్నా. ఎగ్స్ మనం బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎగ్ మసాలా కోసం ఏంటి అంటే ఆనియన్స్, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేస్తున్నా అండి. అల్లం వేయట్లేదు చూడండి. దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఈ మసాలాతోనే ఎగ్ కర్రీ చాలా మంచి టేస్ట్ వచ్చేస్తుంది. తర్వాత కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నార్మల్గా అయితే ఎగ్స్ని మనం కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదండి, అలా ఏం లేదు. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు పేస్ట్ చేసుకున్నాను కదా మసాలా, అది వేయించుకుంటాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇందులో వేసేసుకోవటమే. ఇంకా సిమ్లో పెట్టి సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నా. సాల్ట్ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టేస్తా. అది మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలినంత వరకు మనం సిమ్లోనే వేయించుకోవాలి. ఏ కర్రీ చేసుకున్నా మసాలాని మనం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత కస్తూరి మెత్తి వేసుకున్న చాలా కొంచెం స్మెల్ చాలా బాగుంటుంది. ఇది కూడా దగ్గరికి కొంచెం ఫ్రై అయిన తర్వాత కారం ఇప్పుడే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కారం వేసుకొని ఒకసారి కలిపి ఈ కారం మసాలా మొత్తం రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఉడకబెట్టుకొని పెట్టుకున్న గుడ్లకి తొక్క తీసేసుకోవాలి. ఇలా కొంచెం చల్లగా అయిన తర్వాత తీసుకుంటే తొక్క ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా కొంచెం వాటర్ వేసుకోవాలి మసాలాలో. ఒకసారి కలుపుకొని మనకి గుడ్లు కొంచెం బాగా పట్టాలి కనుక ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడే కొంచెం ఉప్పు కారం అన్నీ సరిపోయో లేదో చూసుకొని ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. ఇలా గుడ్లన్నీ ఒలిచేసిన తర్వాత ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ఘాట్లు నేనైతే ఇలా పెట్టేసుకుంటున్నా. ఆ మసాలా ఉడుకుతూ ఉంటుంది కదా, ఉడుకుతున్న మసాలాలో ఈ గుడ్లు వేసేసుకోవటమే అండి. మనకి ఎంత గ్రేవీ కావాలి అనుకుంటే అంత దగ్గరగా అయినంత వరకు సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి, ఎందుకంటే గుడ్లకు బాగా పడుతుంది మసాలా. చూడండి, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. అంతే అండి, మనకి ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ వచ్చినంత వరకు ఉంచుకొని, ఇదిగోండి చూడండి ఆయిల్ తేలుతుంది కదా, ఇలా ఆయిల్ తేలినంత వరకు ఉంచి ఇంకా స్టవ్ ఆపేసుకోవటమే. ఇంకా మనకి దగ్గరగా కావాలి అనుకుంటే ఒకసారి లాస్ట్లో హైలో పెట్టి వేయించుకోవటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.